గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిత్య కైంకర్యాలలో భాగంగా శుక్రవారం రోజున స్వామికి అభిషేక సేవ నిర్వహిస్తారు. సేవలో భాగంగా చక్కగా గంధపు చెక్కలు అరగతీసి చందనము తీసి ఆ చందనంలో కాస్త పసుపు కలిపి పచ్చకర్పూరం కలిపి చక్కగా ముద్ద చేసి స్వామివారి తిరుమేనికి అలదుతారు. ఆ అలదే ప్రక్రియలో భాగంగా స్వామివారి వక్షస్థలంలో విరాజమానమై ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవి వారికి కూడా ఆ గంధపు ముద్ద అలదుతారు. కాసేపున తర్వాత ఈ గంధమంతా కూడా తీసి పక్కన పెట్టేసి స్వామివారికి చక్కగా అభిషేక ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత వస్త్రాలంకరణ సేవ చేసి ఆ తర్వాత పుష్పాలంకరణ సేవ చేసి తర్వాత భక్తులని స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. సరే, స్వామివారి వక్షస్థలంలో విరాజమానమై ఉన్న మహాలక్ష్మీదేవికి అలదిన గంధం ముద్ద ఏదైతే ఉందో అది తీసినప్పుడు లోపల ఆకారం పడుతుంది, అచ్చు అంటాం కదా. ఆ లక్ష్మీదేవి అచ్చుకి విపరీతమైన డిమాండ్ ఉందండి. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను ఈ డిమాండ్. పాత రోజుల్లో డిమాండ్ ఏమి లేదు, కానీ ఎవరు పెద్దగా ఇన్ ఈ విషయాల మీద ఎక్కువ దృష్టి పెట్టేవాళ్ళు కాదు. చక్కగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ భగవన్నామస్మరణ చేసుకునేవాళ్ళు. ఏ ఖాళీగా ఉన్నప్పుడు రామాయణం, భారతం, భగవద్గీత చదువుకునేవాళ్ళు. ఎప్పటి నుంచి ఈ విషయాల మీద దృష్టి పెట్టడం ప్రారంభించారో తెలిసిన రియల్ ఎస్టేట్లు ఇవి బాగా వచ్చి పడి జనాలకు డబ్బు సంపాదన మీద విపరీతమైన వ్యామోహం ఎప్పుడు పెరిగిందో అప్పటి నుంచి ఇలాంటి విషయాల మీద దృష్టి పెరిగిపోయిందండి. నేను చెప్తున్నది నిజము, స్పష్టంగా చెప్తున్నాను. ఈ విషయంలో నేను చర్చకు కూడా సిద్ధమే. నా చిన్నప్పటి నుండి నేను తిరుపతిలో చూస్తూనే ఉన్నాను. ఇహ దేవ దేవస్థానంలో పనిచేసే ఎంప్లాయీస్ని కానివ్వండి, అర్చక స్వాములను కానివ్వండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడగడం అనమాట. ఎంత డబ్బులైనా పర్వాలేదు, ఎంత డబ్బు అవుతుంది, మాకు ఆ అచ్చు కావాలి, ఆ అచ్చు తెచ్చుకొని మేము పూజా మందిరంలో పెట్టుకుంటాం. పెట్టుకుంటే ఏమొస్తుందంటే అంటే అలా పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది, బాగా డబ్బులు ధన ధాన్య వృద్ధి కలుగుతుంది. ఏమైంది, ఆటోమేటిక్గా అదొక వ్యాపారం అయింది. ఆ పెట్టి అచ్చు తీసిన ప్రతిసారి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళని పట్టుకొని రికమెండేషన్ చేయించుకొని అది కొనుక్కొచ్చుకొని మన ఇంట్లో అది మళ్ళీ అచ్చు పోకుండా ఒక లామినేషన్ చేయించేసుకొని ఒక ఫ్రేమ్లో గ్లాస్లో పెట్టేసుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఒకళ్ళ ఇంట్లో చూసాను నేను అలాంటి అచ్చులు వరుసగా పదిహేను ఇరవై ఉన్నాయి. వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసి మొత్తం లామినేషన్ బిగించి ఇంట్లో పెట్టేసుకున్నారు. ఏంటంటే వాళ్ళకి దేవస్థానంలో బాగా తెలిసిన దగ్గర వారు ఉన్నారు, వాళ్ళని అడిగి ప్రతి వారం తెప్పించుకుంటున్నారు. అచ్చులు మొత్తం వారింట్లోనే పెట్టేసుకున్నారు. సహజంగా ఏ విషయమైనా ఏ వస్తువైనా ముందు కాస్త పేరున్న వారు, ధనవంతులు, గొప్పవారి దగ్గరకు చేరుతుంది. వారి దగ్గర చేరిన తర్వాత అది ప్రసిద్ధమైపోయి మన దగ్గర లేకపోతే ఎట్టా, మనం కూడా ప్రయత్నం చేయాలని జన సామాన్యంలో కూడా అది కావాలని వెర్రి వెంపర్లాట మొదలవుతుంది. సోషల్ మీడియా, ఈ యూట్యూబ్ ఇది కూడా వచ్చేసిన తర్వాత వాటిలో చూపించడం కూడా మొదలుపెట్టేశారనమాట. ఇది వ్యూహలక్ష్మి, ఈ అచ్చు ఇంట్లో పెట్టేసుకుంటే గొప్పగా ఏవో ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది, నిధులు నిక్షేపాలు దొరుకుతాయి, ఆర్థిక సమస్యలు తీరుతాయి, బాగా కలిసి వస్తుంది. ఒక్క మాట చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియోలో. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి మీకు లభ్యమైతే తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి, తప్పేమీ కాదు. పెట్టుకోవద్దు, అసలు తెచ్చుకోవద్దని నేను చెప్పను, అలా చెప్పడం కూడా చాలా తప్పు. ఏదైనా సరే భగవత్ ప్రసాదం మనకి లభిస్తే ఏదో పూర్వజన్మ సుకృతం వల్లనే లభించింది భావించాలి, చక్కగా దాన్ని మనం గ్రహించాలి, ఆనందించాలి. కానీ దానివల్ల ఏవో బ్రహ్మాండాలు బద్దలయ్యాయి అని అద్భుత ఫలితాలు కలుగుతాయి అని ప్రచారం చూస్తే చేస్తారు చూస్తారు, దానికి మాత్రం నాకు నవ్వు వస్తుంది, కోపం కూడా వస్తుందండి. అసలు మహాలక్ష్మీదేవి ఎక్కడుంటుంది, ఎవరితో ఉంటుంది, ఎలా మీ చెంతకు చేరుతుంది, మిమ్మల్ని ఎప్పుడు అనుగ్రహిస్తుంది, ఆమె ఏం చెప్తుంది, లేదా శాస్త్రాల్లో ఏముంది, మీరెందుకు పరుగులు పెడుతున్నారు, మీరు దేనికి పరుగులు పెడుతున్నారు? అసలు లక్ష్మీదేవి ఎక్కడుంది? శ్రీమన్నారాయణమూర్తి వక్షస్థలంలో ఉంది. భూదేవి, రాధాదేవి, గోపికలు అందరూ కూడా వక్షస్థలంలోనే ఉన్నారు. ఇప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలగాలంటే, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి కటాక్షించాలంటే ఎవరు రావాలి చెప్పండి? లక్ష్మి తాను ఒంటరిగా రాదు. మీరు లక్ష్మి తాను ఒంటరిగా ఇళ్లలో అడుగు పెడుతున్నట్టు ఫోటోల్లోనూ పెయింటింగ్లోనూ చూసుకొని నిజమే కాబోలు అనుకోవాలి. కానీ లక్ష్మి ఎప్పుడూ ఒంటరిగా రాదు. లక్ష్మి ఒంటరిగా వచ్చిందంటే అక్కడ నాశనం అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఒంటరిగా సీత రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది, వాడు తీసుకుపోయాడు. ఏం జరిగింది? ఒంటరిగా ఉన్న రాముడిని శూర్పణఖ కోరుకుంది, నాకు నువ్వు కావాలి అని. ఏం జరిగింది? లక్ష్మి ఎప్పుడు ఒంటరిగా రాదు, ఒంటరిగా పిలవకూడదు, ఒంటరిగా అసలుకి ఆరాధించడం కూడా తప్పు. శాస్త్రం అసలు దానికి అది అంగీకరించదు. ఎప్పుడూ రాముడిని సీతతో ఆరాధించాలి, నారాయణుడిని లక్ష్మితో ఆరాధించాలి. వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తున్నాము అంటే వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. స్వామిని ఆరాధిస్తే లక్ష్మిని ఆరాధించినట్లే. ఆయన హృదయాంత సీమని విడిచిపెట్టి నువ్వు మా ఇంటికి రామ్మా అంటే ఆ మొక్కడ ఎలా వస్తుందండి మీ ఇంటికి? ఆవిడేం తెలివి తక్కువదా? ఆ భర్తను విడిచిపెట్టి వచ్చేస్తుందా? మీరు అలాంటి అచ్చును తీసుకొచ్చుకొని వంద పెట్టుకోండి, ప్రయోజనం కలగదు. మీకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కావాలంటే వెంకటేశ్వర స్వామి వారి పాద పద్మాలు పట్టుకోవాలి. ఆ స్వామి వక్షస్థలంలో ఉన్న లక్ష్మిని చూడాలి. నారద భక్తి స్తోత్రాల్లో ఉంటుంది, సాక్షాత్తు స్వయంగా నారద భగవానుడే చెప్తాడు, యది భవతి ముకుందే భక్తి రానంద సాంద్ర విలురతి చరణాగ్రే మోక్ష సామ్రాజ్య లక్ష్మి. ముకుందుని చరణారవిందములు యందు పరమానంద రూపముగు భక్తి ఎవరికి కలుగునో వాని పాద ప్రాంతమునందు మోక్ష సామ్రాజ్య లక్ష్మి దొరలాడుచుండును. ఇదే తాత్పర్యం. ముకుందుడు అంటే కృష్ణుడు, వాసుదేవుడు, నారాయణుడు లేదా శ్రీనివాసుడు. ఆ స్వామి పాద పద్మములు యందు భక్తి, ప్రేమ, నిష్ఠ ఎవరికి ఉంటాయో, ఆ స్వామి పాదములు యందు విశ్వాసము ఎవరికి ఉంటుందో, ఆ స్వామి పాదాలను పట్టుకుని తన్మయత్వంతో ప్రేమించేవాడెవడైతే ఉంటాడో అలాంటి పరమ భాగవతోత్తముని పాదాల కింద ఉండే దుమ్ములో మోక్ష సామ్రాజ్య లక్ష్మి దొరలాడుతూ ఉంటుంది. ఇది నేను చెప్పడం లేదు, సాక్షాత్తు నారద భగవానుడే చెప్తున్నాడు. మోక్ష సామ్రాజ్య లక్ష్మి అక్కడ ఉంటుందంటే ఇక భౌతికమైన వస్తుభోగములు, ధనధాన్యాలు, ఆస్తిపాస్తులు, అంతస్తులు కూర్చుకోవడానికి కావలసిన భోగ్యలక్ష్మి ఏదైతే ఉంటుందో ఆ భోగ్యలక్ష్మి కోసం వెంపర్లాడేందుకు?
అతి సునాయాసంగా దొరుకుతుందండి. స్వామికి సేవిస్తే, శ్రీనివాసుడిని సేవిస్తే లక్ష్మి దొరక్క ఏం చేస్తుంది? లక్ష్మి ఉందే స్వామిలో. వైష్ణవ గ్రంథాలన్నీ కూడా రామాయణము, భారతము, భాగవతము, అలాగే భగవద్గీత, ఇంకా ఎన్నో వైష్ణవ గ్రంథాలు అన్నీ కూడా ఇవే చెప్తుంది. మహాలక్ష్మీదేవి జగన్మాత, అలాగే ఆచార్యురాలు కూడా. ఆమె ఎలా ఆచార్యత్వం వహించి ఏం చెప్పింది, ఎలా ఆచార్యురాలైంది? ఆమె జగతికి ఒక మంత్రం ఉపదేశించింది. ఏమిటది? శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. దీని సాంప్రదాయంలో ద్వయమంత్రము అంటారు. ఎవరైనా కూడా స్మరించుకోవచ్చు. దానికి నియమాలు కూడా ఏమీ లేవు. ఏమిటి దీనికి అర్థము? శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణుడి చరణాలకు ప్రపత్యే ప్రపత్తి చెయ్యి అంటే శరణాగతి చేయి. శ్రీమతే నారాయణాయ నమః, నారాయణుడికి నమస్కారం చెయ్యి. ఈ విషయం సాక్షాత్తుగా వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మి అందరి కోసము వారు భోగభాగ్యాలతో తులతూగి అంత్యమున ముక్తిని పొందాలి అని ఉద్దేశించి ఇచ్చిన మంత్రరాజం. ఏదైనా సరే మంత్రం ఇచ్చేటప్పుడు ఖచ్చితముగా వాళ్ళు ఆచరించి అనుభవించి దాన్ని కదా శిష్యులకి ఇవ్వాలి. మహాలక్ష్మీదేవి ఏం చేసింది? స్వామి విశుద్ధాంతఃకరణ సీమలో ఆమెను ఉంచుకున్నా ఆమె స్వామివారి పాద సమోహం చేయడంలో ఉత్సుకురాలై ఉంటుంది, చాలా ప్రీతి కలిగి ఉంటుంది. స్వామివారి పాదాలు ఒట్టులో పెట్టుకొని సుకుమారమైన తన హస్తాలతోటి పద్మాల వంటి తన చేతులతోటి ఒత్తుతూ ఉంటుంది. తాను చేస్తూ అదే తన పిల్లలకి మనందరికీ ఉపదేశం చేసింది, నారాయణుడి పాదాలు ఆశ్రయించి నారాయణుడికి నమస్కారం చేయండి అని. కాబట్టి మహాలక్ష్మీదేవి జగన్మాత, అలాగే ఆచార్యురాలు అంటే గురువు గారు కూడాను. లక్ష్మి చెప్పింది చెయ్యండి, వెంకటేశ్వర స్వామిని ప్రేమించండి. లక్ష్మి రాక ఏం చేస్తుందండి? మోక్షమే ప్రసాదించే ఆ మోక్ష సామ్రాజ్య లక్ష్మి భౌతికమైన భోగాలు ఇవ్వలేదా? అన్నం పెట్టలేదా? వస్త్రం ఇవ్వలేదా? సమస్యలు తీర్చలేదా? ఒక సొంత ఇల్లు ఇవ్వలేదా? చేయాల్సింది చేయకుండా వెంపర్లాటలు మానేయాలండి. ఎక్కడో ఏవో ఇస్తున్నారు అంటే ఎంత ఖర్చైనా పెట్టి సాధించుకొచ్చుకొని మనం పూజ గదిలో పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే ఏదో భూమి బద్దలైపోయేంత అద్భుతం జరుగుతుంది. ఏ అద్భుతము జరగదు. నవ్వుకుంటుంది వైకుంఠంలో నుండి లక్ష్మీదేవి చూసి, వీళ్ళంత పిచ్చోళ్ళు రా, ఎందుకు రేలాగా వెంపర్లాడతారు, స్వామి పాదాలు పట్టుకోండరా, నేను మిమ్మల్ని అందరినీ తరింపజేస్తానని చెప్పాను కదా, అయినా వీళ్ళు నా మాట వినరేంటి, ఏవో పిచ్చి పనులన్నీ చేస్తారు కానీ ఇలా నవ్వుకుంటుందండి మహాలక్ష్మీదేవి. విపరీతంగా స్థలాలు కబ్జా చేసి, ల్యాండ్ మాఫియా చేసి, పోగేసి స్థలాలు మొత్తం నావి, పొలాలు మొత్తం నావి అనుకునేవాడిని చూసి భూదేవి ఫక్కున నవ్వుకుంటుందట. ఓరి పిచ్చోడా, నావి నావి అనుకుంటున్నావు, రేపు నువ్వు చేస్తే నీ పొలాలు స్థలాలు కాదురా, కనీసం ఒక నా భూమి మీద ఉండే ధూళి కణం కూడా నీతో రాదురా నాయన, అంతా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. నేను దహనం చేస్తారు, లేదంటే పూర్తి చేస్తారు, అది కూడా కాసేపే, తర్వాత దాని మీద కూడా జనాలు తిరుగుతారు, అంతా అయిపోతుంది. నీది ఏది?
ధూళికణం కూడా నీది కాదు. మన వెంపర్లాట ఎలా ఉందంటే స్వామి వక్షస్థలంలో నుండి మహాలక్ష్మీదేవి భూదేవి ఇద్దరు తొంగి చూసి ఫక్కున మన మొహం మీద నవ్వుతారనమాట. అలాంటి వెంపర్లాట చేష్టలు చేస్తాం మనం. విచిత్రం ఏంటంటే సోషల్ మీడియాలో కూడా ఇవే ప్రచారం చేస్తారు. ఇది అద్భుతమైనది, మహామహిమాన్వితమైనది, చూడండి, తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఏంటండి తెచ్చి ఇంట్లో పెట్టుకునేది? దానికోసం అలా రికమెండేషన్లు, అబ్బా అబ్బా అది గొప్ప గొప్ప వాళ్ళు దొరుకుతుందంట, మన బోటాలకు దొరకదు, చాలా రేటు, ఎందుకు ఇవన్నీ? స్వామి పాదాలు ఆశ్రయించండి. స్వామి పాదాలు ఆశ్రయించడానికి ముందు జగన్మాత మరియు ఆచార్యురాలైన మహాలక్ష్మీదేవికి శ్రేయ నమః అని నమస్కరించి ఆ తర్వాత స్వామి పాదాలు ఆశ్రయించండి. విష్ణు సహస్రనామం చదవడానికి కూడా సాంప్రదాయంలో ముందు ఆ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము చదివి తర్వాత విష్ణు సహస్రనామ అనుసంధానం చేసుకోవాలి. డైరెక్ట్గా విష్ణు సహస్రనామం చదవకూడదు. ముందు లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, తర్వాత విష్ణు సహస్రనామం. ముందు లక్ష్మికి నమస్కారం చేసి తర్వాత నారాయణుడికి, ముందు పార్వతీమాతకు నమస్కారం చేసి తర్వాత శివుడికి నమస్కారం చేయాలి. ముందు తల్లికి నమస్కారం చేసి తర్వాత తండ్రికి నమస్కారం చేయాలి. లేదా ముందు గురువు గారికి నమస్కారం చేసి తర్వాత భగవంతుడికి నమస్కారం చేయాలి. ఆ విధంగా చూసుకున్నా సరే లక్ష్మి స్వామి పాదాలు పట్టుకోమని చెప్పిన ఆచార్యురాలు గనుక లక్ష్మికి శ్రేయ నమః నమస్కారం చేసి తర్వాత శ్రీధరాయ నమః అని స్వామికి నమస్కారం చేసుకునే పద్ధతి సాంప్రదాయంలో ఉంది. కాబట్టి లక్ష్మి కోసము వెంపర్లాట మానేసి స్వామి పాదాలు పట్టుకొని ధర్మబద్ధంగా జీవిస్తే మన కర్తవ్య కర్మ ఉత్సాహవంతంగా లోపం లేకుండా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. ఈ వీడియో సాంప్రదాయంలో ఉన్న వాళ్ళకి, అలాగే జనరల్గా చక్కగా మహాలక్ష్మీదేవి కటాక్షం కావాలి అనుకునే భక్తులందరి కోసము దాసురాలు వివరించి చెప్పడమైంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.